హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? గొప్ప కోసం అలాగే మన దర్జా కోసం మనం గనక డబ్బుల్ని పెట్టుబడి పెడుతున్నట్టయితే మనకి లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది. మా రిలేటివ్స్లో ఒకరు అలాగే పెట్టుబడి పెట్టి వాళ్ళు ఎంత నష్టపోయారో అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాలు తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా రిలేటివ్స్లో ఒక ఫ్యామిలీ, భార్యాభర్త, ఇద్దరు పిల్లలు. హస్బెండ్ వచ్చేసి ప్రైవేట్ జాబు, వైఫ్ వచ్చేసి హౌస్ వైఫే. పిల్లలు ఇద్దరు కూడా మగ పిల్లలు. ఒకళ్ళు వచ్చేసి 9th class చదువుతున్నారు, ఇంకోళ్ళు వచ్చేసి 10th class చదువుతున్నారు. వాళ్ళు ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది. నేను 3-4 సంవత్సరాల క్రితం ఒక ఇల్లు అయితే కొనుక్కున్నారండి. ఇండివిజువల్ హౌసే అది. ఇల్లు కూడా లోన్ మీద అయితే కొనుక్కున్నారండి. వాళ్ళిద్దరు కూడా భార్య కానీ భర్త కానీ పెద్ద వేస్ట్ ఖర్చులు అయితే ఏమీ పెట్టరు. ఖర్చులు అవి చాలా తక్కువే పెట్టుకుంటారు, చాలా జాగ్రత్తగా అయితే ఉంటారు. అయితే ఈ మధ్య 3-4 సంవత్సరాల క్రితం ఇల్లు కొనుక్కున్నారు కదా, మళ్ళీ ఈ మధ్య ఒక కార్ అయితే కొనుక్కున్నారు. ఎందుకంటే బైక్ ఉంది వాళ్ళకి, కానీ నలుగురు కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి చేయాలి అంటే కనుక ఆ బైక్ మీద వెళ్ళడం, పిల్లలు కొద్దిగా పెద్దవాళ్ళు అయిపోయారు కదా, బైక్ మీద వెళ్ళడం కొద్దిగా ఇబ్బంది అవుతుందంట. ఇంకా అందుకనే లోకల్లోని లేదంటే వాళ్ళ అమ్మగారింటికి కానీ వాళ్ళ అత్తగారింటికి కానీ వెళ్ళాలంటే బాగుంటుంది వేసుకెళ్ళడానికి వాటికి అని చెప్పి అయితే తీసుకున్నారు. కానీ ఇంకా ఏదైనా లాంగ్ ట్రిప్స్ అలా వెళ్ళాలంటే కనుక వాళ్ళ హస్బెండ్ అయితే డ్రైవింగ్ అయితే చేయలేరు. ఎందుకంటే 1 గంట 2 గంటలు అలా అయితే ఆయన చేయగలరు. లేదా లాంగ్ ట్రిప్స్ అంటే కనుక అవ్వదు. వాళ్ళు వెళ్ళేది కూడా సంవత్సరానికి ఒక్కసారి అట్లాగా, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అప్పుడే ఎక్కడికైనా వెళ్ళడానికి కుదురుతుంది. అది ఆ టైంలో అయితే ఏదైనా ఒక లాంగ్ ట్రిప్ తిరుపతి, బెంగళూరు అలా వెళ్తుంటారు. కానీ అంత దూరం అయితే ఆయనకి అలవాటు లేక ఆ డ్రైవింగ్ అయితే ఆయన చేయలేరు. వెళ్ళినప్పుడు ఏంటంటే డ్రైవర్ని పెట్టుకొని వెళ్తారు. అయితే ఏంటంటే మెయిన్ వాళ్ళ అమ్మగారింటికి కానీ వాళ్ళ అత్తగారింటికి కానీ వెళ్ళినప్పుడు అలాగా ఓన్ కార్లో వెళ్ళడం అనేది కొద్దిగా అదొక హుందాగా అదొక గొప్పగా ఉంటుందన్న ఉద్దేశం కూడా మనసులో అయితే ఉంది. ఆ ఉద్దేశంతోనే మెయిన్ వాళ్ళైతే కార్ అయితే తీసుకున్నారు. మాకేమనిపించిందంటే వాళ్ళు కారు మీద ఏదైతే పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడిని కారు మీద కాకుండా ఇంకో విధంగా పెట్టుంటే బాగుండేది అని చెప్పి మాకైతే అనిపించింది. అది ఎలాగా అన్నది అయితే చూద్దాము. అయితే మన మధ్యతరగతి కుటుంబంలో మనం ఎలా ఆలోచిస్తామంటే మెయిన్ మనకి ఉండడానికి ఇల్లు కావాలి.
ఇల్లు ఎలాగోలాగా కష్టపడి లోన్ మీదో దేని మీదో ఎలాగోలాగా కొనుక్కుంటాం. కొనుక్కున్న తర్వాత మనం ఏమనుకుంటామంటే ఇంకా తర్వాత కారు కొనుక్కుందాము, దాంట్లో చక్కగా మనం ఎక్కడికైనా వెళ్ళినా మన ఫ్యామిలీతో వెళ్తే బాగుంటుంది, కారు కొనుక్కుందాము అని ఆ విధంగా అయితే ఆలోచిస్తాము. కానీ కారు మీద మనం పెట్టాం కదా పెట్టుబడి, ఆ పెట్టుబడికి మళ్ళీ మనకి నెల నెల ఏదైనా ఒక రూపాయి దాని ద్వారా వస్తుందా అంటే రాదనే చెప్పుకోవాలి. రాకపోగా ఇంకా మళ్ళీ ఏయో ఇన్సూరెన్స్లని అత్తమానం సంవత్సరానికి ఒక్కసారి సర్వీసింగ్లని, తర్వాత ఇన్సూరెన్స్లని అవని ఇవని కడుతూ ఉండాలి. మళ్ళీ మనమే దాని మీద ఇంకా డబ్బులు అనేవి పెడతా ఉండాలి. ఏంటంటే మనల్ని చూసి ఇంకొకరు గొప్పగా చెప్పుకోవాలనో లేదంటే గొప్పగా అనుకోవాలనో ఇలాగ మనమైతే డబ్బునైతే వృధా చేయకూడదు అనేదే నా ఉద్దేశం. అంటే కారు మీద డబ్బు పెడితే వృధానా అంటే కనుక నా ఉద్దేశంలో అదే అండి. అలాగా కారు తీసుకునే బదులు ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని మనము ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి వాడుకుంటే బాగుంటుంది. ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే మనకి దేని నుంచైనా వచ్చే వడ్డీలు కానీ, లేకపోతే ఇంటి అద్దెలు కానీ, ఏదైనా లీజుకి ఇస్తే మనం వచ్చే లీజులు కానీ అవి మనకి ప్యాసివ్ ఇన్కమ్ అవుతాయి. అంటే మనం ఏంటంటే కష్టపడకుండా మనకి డబ్బులు వచ్చేలాగా చూసుకోవాలి. ఎలా అంటే మనం వాళ్ళు ఆల్రెడీ ఇల్లు కొనుక్కున్నారు లోన్ మీద, ఒక 4 సంవత్సరాలు అవుతుంది, వాళ్ళ జీతం పెరిగి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళకి కొద్దిగా ఇన్కమ్ అనేది పెరిగింది. పెరగడం వల్ల వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని ఆ కారు మీద ఎక్కించే బదులు వాళ్ళ ఇండ్లు పైన ఇంకొక పోర్షన్ ఏదైనా ఇంకొక 2 పోర్షన్లు ఏదైనా వేసి స్లాబ్ వేసామనుకో మళ్ళీ ఎక్కువ డబ్బులు అవుతాయి. అంత పెట్టుబడి పెట్టలేనప్పుడు కొద్దిగా ఏదైనా రేకుల షెడ్లా వేసి ఒక 2 పోర్షన్స్ ఏవైనా వేసుకుంటే మనం ఆ అద్దెకి ఇచ్చుకుంటే మనకి అద్దె అయితే వస్తుంది. అలాగా మనం ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఆ డబ్బుల్ని మనం వాడుకుంటే బాగుంటుంది. లేదు ఆ డబ్బులు మనకి అలాగా షెడ్ కానీ లేకపోతే ఏదైనా పైన పోర్షన్స్ వేసి అద్దెకి ఇవ్వడానికి కూడా మనకి సరిపోవు అనుకుంటే కనుక చక్కగా తీసుకెళ్ళి బ్యాంక్లో కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ మనము ఎఫ్డీస్ కనుక చేసుకున్నట్లయితే నెల నెల ఇంట్రెస్ట్ వస్తుంది. అది మళ్ళీ అది కాంపౌండింగ్ అవుతుంది, మనకి అది పెరుగుతుంది, డబ్బు అనేది పెరుగుతుంది. మనము ఏదైతే ఈ మోటార్ వెహికల్స్ మీద వాటి మీద డబ్బుని పెట్టుబడి పెడతామో ఆ డబ్బు అయితే మనకి పెరగకపోగా మనకి తరుగుదలే. ఎప్పుడైనా సరే మనము ఏదైనా వెహికల్స్ కనుక కొన్నట్టయితే కనుక మోటార్ వెహికల్స్ మనం మళ్ళీ అమ్మితే దాని మీద 60% 50% మనమైతే నష్టపోతాం. ఓన్లీ ఇంకా ఎఫ్డీస్ కూడా వేసుకోవద్దు. మనం ఎలాగో హౌస్ లోన్ అనేది తీసుకొని మనం ఇల్లు అనేది కొనుక్కున్నాం, అందుకనే దానికి ఎక్స్ట్రా పేమెంట్స్ కనుక మనం చేసుకున్నట్టయితే మనం వడ్డీలు కట్టకుండా ఆ లోన్ అన్నది ఏదైతే ఉందో అది తొందరగా తీరిపోయిద్ది. ఆ తొందరగా తీరిపోయినప్పుడు ఇంకోటి ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఎలా ఆలోచించాలంటే మనం ఉండడానికి ఇల్లు సమకూర్చుకోవాలి, తర్వాత మనం ఇంకొక ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించాలి.
అంతేగాని ఇలాగ మోటార్ వెహికల్స్ మీద వాటి మీద పెట్టుబడి అనేది పెట్టడం అనవసరమైన పని. ఏంటంటే మనం పెట్టుబడి పెడతాము, అది ఏంటి పెరుగుదలకు వెళ్ళదు, అది మళ్ళీ తరుగుదలకే వెళ్తుంది. మనం ఎప్పుడు కూడా ఎలా ఆలోచించాలంటే మన దగ్గర ఉన్న రూపాయి ఏదైతే ఉందో వచ్చే సంవత్సరానికి దాన్ని 2 రూపాయలు ఎలా చేసుకోవాలి, లేదా ఇంకా ఎలా అయినా కొద్దిగా ఆ రూపాయిని మన దగ్గర ఉన్న రూపాయిని రూపాయిన్నర, 2 రూపాయలు లేదా 3 రూపాయలు ఎలాగలాగా మన రూపాయిని పెంచుకోవాలి. అంటే పెంచుకోవాలంటే మనము దాన్ని ఎక్కడో ఒక చోట మంచిగా వడ్డీలు వచ్చే చోట పెట్టుబడి పెట్టుకోవాలి. అంతేగాని ఇలాంటి మోటార్ వెహికల్స్ మీద పెట్టుబడి పెట్టడం అనేది చాలా అనవసరం. మనకి ఎప్పుడు ఈ కారు కొనుక్కోవాలి అన్న ఆలోచన మెయిన్ వస్తుందంటే మనం ఎప్పుడైతే ఇల్లు కొనుక్కుంటామో, ఇల్లు కొనుక్కున్నప్పుడు వాళ్ళు బ్రోకర్స్ వాళ్ళు చూపిస్తారు. చూపించినప్పుడు మీకు మీ ఆ రోడ్డు ఏదైతే ఉందో అది మీ ఇంటి ముందు కారు పెట్టుకున్నా మళ్ళీ ఇంకో కారు వెళ్ళిపోయేంత పెద్ద రోడ్డు అండి. మీరు ఫ్యూచర్లో కారు కొనుక్కున్నా కూడా మీ ఇంటి ముందే పెట్టుకోవచ్చు అని వాళ్ళు చెప్పడం వల్ల మనము ఆ విధంగా అదే దారిలో మనకు ఉండడానికి ఇల్లు ఉంది కాబట్టి తర్వాత మనం కొనుక్కోవాల్సింది కారే అన్నట్టుగా ఆలోచిస్తాం. అలా కాకుండా మనము ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకునే దాని మీద మన దృష్టి అయితే పెట్టాలి. అలా కాకుండా మనం ఏంటంటే ఎలా ఆలోచిస్తామంటే మనం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అని చెప్పి ఆలోచిస్తాం. ఒకవేళ మనకి నిజంగా కారులో వెళ్ళడం కనుక అది మనకి ఆనందాన్ని ఇస్తుంది, ఎంజాయ్మెంటు అని మనం ఫీల్ అయితే కనుక అప్పుడు మనం ఏదైతే ప్లేస్కి వెళ్తాం అనుకుంటున్నామో అప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళడానికి అద్దె కారులో వెళ్ళండి. ఆ ఆనందం అనేది మనం మిస్ కాకూడదు అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఆ చిన్న ఆనందాన్ని కూడా పోగొట్టుకోకుండా ఇలా అయితే ప్రయత్నించండి. కానీ మనకి ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. దానివల్ల మనకి మనీ ఏదైతే ఉందో అది మనకి రొటేషన్ అయితే అవుతుంది. మా రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొప్పకే కానీ దర్జాకే కానీ ఆ కారు కొనుక్కోవడం వల్ల వాళ్ళు ఎంత నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళ కారు మీద పెట్టుకున్న పెట్టుబడి ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంది, దాని వాల్యూ అనేది తగ్గుతూ ఉంది. తర్వాత మనకి అదే డబ్బులు మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే మనం దానికి వడ్డీ అనేది వస్తూ ఉండేది. ఇదండి వాళ్ళు గొప్ప కోసం దర్జా కోసం ఇలాగా డబ్బును పెట్టుబడి పెట్టి వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.